శ్రీకృష్ణ తత్వాన్ని సినిమా రూపంలో చూపించి జాతీయ స్థాయిలో సంచలన విజయం సాధించిన తెలుగు సినిమా కార్తికేయ 2కు జాతీయ పురస్కారం దక్కింది. నిఖిల్, అనుపమా పరమేశ్వరన్ జంటగా నటించిన కార్తికేయ 2 జాతీయ ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపికైంది. చందు మొండేటి డైరెక్షన్లో అభిషేక్ అగర్వాల్ ప్రొడ్యూసర్గా వ్యవహరించిన karthikeya 2 2022 ఆగస్టులో విడుదలై పాన్ ఇండియాలో దుమ్ము రేపింది. అనుపమ్ ఖేర్ అద్భుతమైన acting, Nikhil promising script selection, Chandu Mondeti direction ప్రతిభ, శ్రీకృష్ణ తత్వాన్ని వెండి తెరపై పోర్ట్రే చేసిన విధానానికి జాతీయ అవార్డుల కమిటీ జ్యూరీ సైతం ఫిదా అయింది. మరోవైపు కలెక్షన్లతోనూ దుమ్ములేపిన karthikeya 2 అప్పట్లో 121 కోట్ల రూపాయల కలెక్షన్ను సాధించి సంచలన విజయం సాధించింది. ఇప్పుడు జాతీయ అవార్డు కూడా వరించడంతో ఆ చిత్ర బృందం కష్టానికి ప్రతిఫలం దక్కినట్లయింది.